విశ్వకర్మ సంఘం ఆధ్వర్యంలో నల్గొండ పట్టణ కేంద్రంలో హైదరాబాద్ రోడ్లో గల విశ్వకర్మ విద్యార్థి వసతి గృహంలో కొత్త 30 సంవత్సరాలుగా విశ్వకర్మ మహాయజ్ఞం నిర్వహిస్తున్నాం. ఈ యజ్ఞానికి విశ్వకర్మలు అందరూ సహాయ సహకారాలు అందించి యజ్ఞం సజావుగా సాగేలా తోడ్పాటు అందిస్తున్నారని పేర్కొన్నారు. ఆ భగవంతుని ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండి అందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విశ్వకర్మలందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో విశ్వకర్మ అధ్యక్షులు గుంటోజు బ్రహ్మాచారి, ప్రధాన కార్యదర్శి మురళీధర్, కోశాధికారి పోలోజు శివ, రాధా వెంకటరత్నం, హాస్టల్ అధ్యక్షులు కూరెళ్ల రమణాచారి, ప్రధాన కార్యదర్శి శంకరయ్య మరియు విశ్వకర్మ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
చేసిన నల్లగొండ ప్రముఖులకి పాల్గొన్న ప్రతి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ విశ్వకర్మ యజ్ఞ విజయవంతమైనందుకు కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
ఇదే యొక్క విశ్వబ్రాహ్మణ విద్యార్థి వసతి గృహం నందు ఇదే విధంగా ఘనంగా విశ్వకర్మ జయంతి జరుపుతున్నాం. దీనికి అందరూ మన విశ్వబ్రాహ్మణులే కాకుండా మిగతా జనం మన యొక్క భక్తి పరులంతా వీటికి చందా రూపాయలు ఇస్తున్నారు. ఈ ఘనంగా జరుపుకోవడానికి అందరి దాతల సహకారంతో జరుపుతున్నాం. దానికి అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఆ తదుపరి ఈ యజ్ఞం చేయడం ఉద్దేశము ఒక విశ్వబ్రాహ్మణులదే కాకుండా సమస్త లోకానికి, సమస్త లోకం అందరికీ సుఖ సంతోషాలతో జీవించాలని ఆ యొక్క దేవుని ప్రార్థించుకుంటూ ఆ దేవుని యొక్క యజ్ఞం చేయడం జరుగుతుంది. దీనికి నల్గొండ ప్రజలు దాదాపుగా ప్రతి సంవత్సరం ఇదే విధంగా మనకు చందా రూపేణా సహకరిస్తున్నారు. దానివల్ల మేము ఇంత విజయవంతంగా చేయగలుగుతున్నాం. దీనికి ప్రజలందరికీ కానీ విశ్వబ్రాహ్మణులకు అందరికీ పెద్దలకు చిన్నలకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
2024 సంవత్సరం ప్రతి సంవత్సరం విశ్వకర్మ యజ్ఞం చేస్తున్నాము. కానీ 25 సంవత్సరాల నుండి అయితే కంటిన్యూగా వస్తున్నా. ఇదివరకైతే మినిస్టర్లు ఎమ్మెల్యేలు వచ్చేది, ఈసారి ఎందుకు వాళ్ళు రాలేదు, మా మీద అలిగినట్టుంది. గత 30 సంవత్సరాల నుండి ఈ హాస్టల్ డెవలప్మెంట్ గురించి కూడా మన పెద్దలు చాలామంది కొద్దిగా చేశారు, రూములు కూడా చాలామంది కట్టించారు. దానికి నేను కూడా వాళ్ళకు పెద్దలకు కృతజ్ఞతలు చెప్తున్నాను. ఈ మరి ఇంకోటి, ఇప్పుడు నేను 2-3 సంవత్సరాల్లో నేను ఎక్కిన కాంచి, అధ్యక్షుడు కాంచి ఇప్పుడు 72 లక్షలు పెట్టి సందాల రూపాయలు వసూలు చేసి ఇవన్నీ డెవలప్మెంట్ చేసినాం. త్వరలోనే జనవరి ఫిబ్రవరిలో ఇవన్నీ రూములు కాంక్రీట్ ఎంక్వైరీ తోటి ఇనాగ్రేషన్ చేసి ఆ రూములు ఓపెన్ చేస్తారని మనం.
మీరు మాట్లాడే.
సెప్టెంబర్ 17 ఈరోజు మంగళవారం రోజు విశ్వబ్రాహ్మణ వసతి గృహంలో మరి విశ్వకర్మీయుడైన విశ్వకర్మ భగవాన్ని యజ్ఞము మరి ఘనంగా జరిగింది. మరి ప్రజలు కూడా సహకరించి ఈ యజ్ఞానికి బాధ్యులుగా అందరూ కూడా సహకరించి ముందుకొచ్చారు. ఈ యజ్ఞము విజయవంతం కావడానికి యావత్ ప్రజా కూడా సహకరించి ఈ యజ్ఞాన్ని దిగ్విజయం చేసినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ యజ్ఞము విశ్వకర్మీయుడు ఒక విశ్వబ్రాహ్మణులకే కాక యావత్ ప్రపంచానికి కూడా సృష్టికర్తగా ఉండి చేసినటువంటి ఆ విశ్వకర్మీయుడు, మరి జీవకోటి ప్రాయం చేసినటువంటి విశ్వకర్మీయుడు, ఆ విశ్వకర్మ భగవాన్ని యజ్ఞము ఆనాడు పురాణ కాలంలో దేవతలు చేసేది ఈరోజు మనం జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమము అందరికీ తెలంగాణ ప్రజలందరికీ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఈ విశ్వకర్మ యజ్ఞం చేయడం జరిగింది. దీనికి ప్రజానీకం అందరూ కూడా సహకరించినందుకు వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.